వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీత గారు తాను నిర్విరామంగా చేస్తున్న ప్రయత్నం ఏంటి? ఎలాగైనా కూడా వైఎస్ అవినాష్ రెడ్డి గారు కడప ఎంపీ గారిని జైలుకు పంపించాలి అని. సో తన ప్రయత్నాన్ని ఆ మేడం ఏమి ఎక్కడ దాచుకోరు. సో అవినాష్ రెడ్డి గారి జైలుకి వెళ్ళాలి అని చెప్పి తన అంటే ఎక్కడ లేని ప్రయత్నాలు. ఈ క్రమంలో సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేశారు తన బెయిల్ రద్దు చేయాలని. మొన్ననే ఆ పిటిషన్ విచారణకు వచ్చినప్పుడు దీన్ని విచారించే కంటే ముందు మీరు 3 ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి అని సిబిఐని సుప్రీంకోర్టు అడిగింది. ప్రశ్నలు వేశారు, దానికి సమాధానం మీరు నెక్స్ట్ విచారణలోగా ఇవ్వండి, తర్వాత ఆయన బెయిల్ రద్దు పిటిషన్ విచారణ చేయాలో లేదో అప్పుడు విచారణ చేయాలో లేదో డిసైడ్ చేస్తామని చెప్పి చెప్పారు. అండ్ సునీత గారి తరఫున చంద్రబాబు నాయుడు గారి సొంత లాయర్ సిద్ధార్థ లూథ్రానే వాదనలు వినిపిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా సునీత గారు మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసి నాకు న్యాయం జరగాలి, మా తండ్రి గారి హంతకులు జైలుకి వెళ్ళాలి అని. వాస్తవానికి ఈ కేసులో కొందరు అరెస్ట్ అయ్యారు, జైలుకి వెళ్ళారు. ఇది సిబిఐ విచారణ చేస్తూ ఉంది, సిబిఐ విచారణ జరుగుతూ ఉంది. సిబిఐ విచారణ ఉన్నప్పుడు మేడం కావాలి అంటే ఈ విచారణ మరింత వేగవంతం అవ్వాలి అని చెప్పి కోర్టులలో పిటిషన్లు వేయచ్చు. మేడం దగ్గర అవినాష్ రెడ్డి గారికి సంబంధించి ఏవైనా ఉంటే సిబిఐకి ఆధారాలు ఇవ్వచ్చు. ఇటువంటి అవకాశాలు ఎప్పుడూ ఓపెన్గానే ఉంటాయి. కానీ మేడం చాలా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో చాలాసార్లే ఈ మధ్యకాలంలోనే చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. సో చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆ సారు ఏం చేయాలని మేడం కోరుకుంటున్నారో మనకు బయటకు కనిపించినటువంటి అంశం. లీగల్గా చూసుకున్నా, విచారణ పరంగా చూసుకున్నా, ఏ కోణంలో చూసుకున్నా చంద్రబాబు సార్ డైరెక్ట్గా చేయగలిగింది ఏం లేదు. సిబిఐ విచారణ న్యాయస్థానం పరిధిలో ఉంది. మేడం దగ్గర అవినాష్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఆధారాలు ఉంటే ఇన్ని సంవత్సరాలు ఎప్పుడైనా సిబిఐకి ఇవ్వచ్చు. వాళ్ళని కలిశారు చాలాసార్లు, మేడం గారి దగ్గర ఏవో ఇచ్చారు, దాని మీద విచారణ లేకుంటే ఆధారాలు వెళ్ళి కోర్టుకు సమర్పించవచ్చు. చాలా చాలా అవకాశాలు ఓపెన్ అయ్యే ఉన్నాయి. అయినా కూడా పదే పదే చంద్రబాబు నాయుడు గారిని కలుస్తూ న్యాయం కావాలి అంటే మరి ఏ విధంగా వైఎస్ అవినాష్ రెడ్డి గారిని జైలుకు పంపించాలి అన్న ఆ న్యాయమేనా? జనరల్గా మేడం ప్రయత్నమే అది కాదు. కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో ఏ విధంగా మేడంకి సహాయపడగలుగుతున్నారో తెలియదు. ఓవరాల్గా ఇప్పుడు చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అవినాష్ రెడ్డి గారిని జైలుకు పంపించవచ్చు, పంపించాలి అనే ప్రయత్నాలు గట్టిగానే చేస్తూ ఉన్నట్లు సమాచారం అయితే ఉంది. కానీ బట్ న్యాయస్థానం పరిధిలో ఉంది, వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు.
కానీ న్యాయస్థానం పరిధిలో ఉండి, సిబిఐ పరిధిలో ఉండి వాటి అన్నింటినీ కాదని ఇప్పుడు చంద్రబాబు గారు సునీత గారికి చేసే న్యాయం ఏంటి? ఇప్పుడు అవినాష్ రెడ్డి గారిని జైలుకు పంపించేస్తే ఈ కేసు పరిసమాప్తం అవుతుందా? ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు బయట ఉండి, బెయిల్ మీద ఉండి ఎవరిని బెదిరిస్తున్నారు? ఏ సాక్ష్యాలు తారుమారు చేశారు? ఏ విధంగా సిబిఐని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారు? ఇటువంటి ఆధారాలు ఏదైనా ఉంటే మేడం విచారణ సంస్థకు కోర్టుకు ఇచ్చి ఉండొచ్చు. కానీ అవేవీ జరగడం లేదు. అల్టిమేట్గా అర్జునుడికి పక్షి కన్ను మాత్రమే కనిపించినట్లు మేడం గారికి అవినాష్ రెడ్డి గారిని జైలుకు పంపించాలి అన్న సింగిల్ లైన్ ఎజెండానే కనిపిస్తూ ఉంది. మరి వాళ్ళు అందులో ఎంతవరకు విజయవంతమవుతారో కాలమే సమాధానం చెప్పాలి.